హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Rama వాళ్ళ ఇల్లు బంధువులతో స్నేహితులతో చాలా హడావిడిగా ఉంది. రాధకి రమ ఎక్కడా కనపడలేదు. రాధకి వాళ్ళ ఇంట్లో ఎవరితో పరిచయం లేదు. అది వరకు రమ రెండుసార్లు పిలిస్తే ఏదో పని ఉండి వెళ్ళలేకపోయింది. తను ఇంటికొచ్చేసరికి రాధ లేకపోవటంతో తర్వాత ఫోన్ చేసి నిష్ఠూరంగా మాట్లాడింది. అవునులే అవునులే, నేను పిలిస్తే ఎందుకొస్తావు, నా లైను వేరైపోయింది, మీరంతా డాక్టర్లు అంటూ మొదలుపెట్టింది. రాధ తప్పకుండా వస్తానని వాగ్దానం చేస్తే గానీ వదిలిపెట్టలేదు. రమ కానీ మిగతా స్నేహితులెవరైనా కనిపిస్తారేమోనని అటూ ఇటూ చూసుకుంటూ మెల్లగా నడుస్తుంది. అహల్య, వరుదిని ఎవరూ రాలేదు. తను ఒక్కతే వచ్చిందేమో. రమ ఏ పని హడావుడిలో ఉందో అనుకుంటూ కొద్ది క్షణాలు ఇబ్బందిగా నిలబడిపోయింది. తర్వాత ఆడవాళ్లు కూర్చున్న వైపు వెళ్ళబోయింది. అంతలో రమ రాధని చూసి గబగబా వచ్చి వచ్చావా అంటూ సంబరంగా చేయి పట్టుకుంది. రాధకి ప్రాణం లేచి వచ్చినట్లయింది. రమ రాధని లోపలికి తీసుకెళ్ళిపోయింది. రాధని తన గదిలోకి తీసుకెళ్ళింది. అహల్య, వరూధిని వాళ్ళు రాలేదా అని అడిగింది రాధ. వరూధిని మద్రాసు వెళ్ళిందిట. అహల్య వాళ్ళ నాన్నగారికి ఒంట్లో బాగుండలేదట. ఏమాత్రం వీలుగా ఉన్నా వస్తానని మాట ఇచ్చింది. ఫోన్లో అంత ఎగిరిపడ్డావు ఎందుకు, వాళ్ళంతా వచ్చేస్తున్నారు, నువ్వు రాకపోయావంటూ. అలా ఎగిరిపడితేనే కదా నువ్వు వచ్చావు. అయినా వాళ్ళు పిలిచినప్పుడు ఎప్పుడూ రాకుండా లేరు. ఇలా ఏదైనా ఇబ్బంది వస్తే తప్ప. మరి నువ్వు రావటమే అపురూపం. ఈ మధ్య అసలు రావటమే మానేశావు. ఉండు, కాఫీ తీసుకొస్తాను. రమ వెళ్ళబోతుంటే రాధ రమ చేయి పట్టుకొని ఆపేసింది. ఇప్పుడే తీసుకొచ్చాను, ఇప్పుడేం వద్దు. నువ్వు కాఫీ తాగకుండా వచ్చావని కాదు తల్లి, నా సంతోషం కోసం. రాధ చేయి విడిపించుకొని రమ వెళ్ళిపోయింది. రాధ గది నలుమూలలా చూస్తూ ఉండిపోయింది. రమకి ఇంటి అలంకరణ అంటే చాలా ఇష్టం. తన గది ప్రత్యేకంగా సర్దుకుంటుంది. ఇలా ప్రత్యేకంగా ఇంట్లో ఏమైనా జరిగితే 4 రోజుల ముందు నుండే ఇల్లంతా శ్రద్ధగా ప్రత్యేకంగా అలంకరిస్తుంది. ఆ గది అలంకరణని శ్రద్ధగా చూస్తున్న రాధ అడుగుల శబ్దానికి రమే వస్తుందనుకొని ఇటు తిరుగుతూ నవ్వుతూ ఏదో అనబోయింది. వచ్చిన వ్యక్తి రమ కాకపోవటంతో ఇబ్బందిగా లేచి నిలబడింది. తల వంచుకొని గబగబా రమగదిలోకి వచ్చిన అతను అక్కడ కొత్త వ్యక్తిని చూసి క్షణం ఆగిపోయి మరుక్షణం బయటికి వెళ్ళబోయాడు. రమ కాఫీ కప్పులతో సరిగ్గా అప్పుడే వచ్చింది. రమ, ఇది లోపల పెట్టు అంటూ భుజాన ఉన్న కెమెరా తీసి ఇవ్వబోయాడు.
రమ తల తిప్పి లోపలికి చూసింది. రాధ నిలబడి ఉంది. లోపలికి రా అన్నయ్య, తను నా ఫ్రెండు రాధ అంటూ లోపలికి వచ్చింది. కాఫీ ట్రే టీపాయ్ మీద ఉంచుతూ రాధతో అంది, రాధ, మా అన్నయ్య మధు. ఇద్దరూ నమస్కార ప్రతి నమస్కారాలు చేసుకున్నారు. కూర్చో రాధ అని అన్నగారి కేసు తిరుగుతూ అంది. అన్నయ్య కాఫీ తీసుకొస్తాను అనేసి వెళ్ళిపోయింది. రమ వెళ్ళిపోగానే భుజాన తగిలించిన కెమెరా పక్క కుర్చీలో పెట్టి పాండుజేబుల్లో చేతులుంచుకుని గుమ్మం కేసు తిరిగి నిలబడ్డాడు మధు. రాధ నిలబడే ఉంది. అతను నిలబడి ఉంటే తనకి కూర్చోవటానికి మొహమాటంగా అనిపించింది. చూసిన గదినే మళ్ళీ శ్రద్ధగా చూస్తుండిపోయింది. రమ వస్తూనే ఇద్దరినీ చూసి తెల్లబోయింది. ఏమిటి ఇద్దరూ నిలబడే ఉన్నారా అంది. మధు చెల్లెలికేసి ఓసారి చూసి చెల్లెలు అందించిన కాఫీ కప్పు అందుకున్నాడు. రాధ పెదవులు విడివడినట్టు నవ్వి ఊరుకుంది. అన్నయ్య, నువ్వు కూర్చుంటే గాని రాధ కూర్చునేలా లేదు అంది. ఆ మాటతో మధు ఇటు తిరిగాడు. రాధ ఇబ్బందిగా నిలబడినట్లు కనపడింది. ప్లీజ్ కూర్చోండి, మీరు వెళ్ళాక రమ నన్ను బ్రతకనివ్వదు చిన్నగా నవ్వుతూ అని అతను కూర్చున్నాడు. రాధ చిన్నగా నవ్వి రమ అందించిన కాఫీ కప్పు అందుకుని కూర్చుంది. మధు ఏదో అర్జెంటు పని ఉన్నవాడిలా గబగబా కాఫీ తాగుతున్నాడు. రాధకి ఆ వాతావరణం ఇబ్బందిగా అనిపించింది. మెల్లగా కాఫీ తాగుతుంది. రమ ఇద్దరికేసి చూస్తూ కబుర్లు చెప్తుంది. మధు 2-3 సార్లు కళ్ళెత్తి రమకేసి చూసి ఆహా అంటున్నాడు. ఇంతలో కాఫీ తాగటం అయిపోయింది. ఖాళీ కప్పు టీపాయ్ మీద పెట్టేసి thank you అనేసి వెళ్ళిపోయాడు. రమ కనుబొమ్మలు ముడిచి అన్నగారు వెళ్ళిన వైపు మారు చూసి రాధకేసి తిరిగింది. రమ రాధని సాయంత్రం వరకు వెళ్ళనీయలేదు. మధ్యాహ్నం హాస్పిటల్కి సెలవే కదా, ఈ ఒక్కసారికి నా కోరిక మన్నించు. నువ్వు ఇలాంటి సందర్భాలకి రావటమే ఎంతో అపురూపం. ఇక ఒట్టప్పుడు ఎప్పుడు రావు. ఇంక నేను వెళ్ళిపోతే నిన్ను ఇలా సతాయించే వాళ్ళుండరులే. అవేం మాటలు రమా, రాకూడదని ఏం లేదు, తీరిక ఉండదులే. రాధ, ఒక మాట అడుగుతాను, ఏమీ అనుకోవుగా? ఏమిటి? నాకు మెడిసిన్లో సీటు దొరక్క నా లైను వేరైపోయినా ఇంటర్ నుండి మనం ఫ్రెండ్స్గానే ఉన్నాం. మన ఫ్రెండ్స్లో కొందరు ఒకింటి వారయ్యారు, మిగతా వాళ్ళం అవ్వబోతున్నాం. జరిగిపోయిన దానికి బాధపడుతూ కూర్చునే కంటే అది జీవితంలో ఒక గుణపాఠంగా తీసుకుని మన జీవితాన్ని మనం చక్కదిద్దుకోవటం మంచిది కదా. రాధముఖం అదోలా అయింది. రమకు జవాబు చెప్పటం ఇష్టం లేని దానిలా. వాళ్ళకి కాస్త దూరంలో 5 ఏళ్ల పాప బొమ్మని భుజం మీద వేసుకుని జోగొడుతుంది. అటే చూస్తుండిపోయింది. నీకు బాధ ఉండదని, మరిచిపోవటం తేలికే అని నేను అనను రాధ. మగవాడికైనా ఆడదానికైనా ఒక తోడు ఉండాలి, ఒక బంధం ఉండాలి.
నీ మీద పంచప్రాణాలు పెట్టుకున్న మీ అమ్మగారు ఎలా అయిపోతున్నారో చూడు. మొన్న నువ్వు వెళ్ళిన పావుగంటకేమీ మీ ఇంటికి వచ్చాను. నేను వచ్చేసరికి మీ అమ్మగారు ఎంత దిగులుగా ఉన్నారో తెలుసా? మీరంతా తోడు ఉండగా నేను ఒంటరిదాన్ని ఎలా అవుతాను? రాధ నవ్వింది. మేమంతా ప్రాణానికి ప్రాణం ఇచ్చే స్నేహితులమే, కానీ నీ ఊపిరిలో ఊపిరిగా కలిసిపోయే బంధాలం కాలేంగా. నీ మంచి మనసు, కరుణా హృదయం ఎవరికీ అక్కరికి రాకుండా, ఎవరినీ సేదతీర్చకుండా అలా వృధా అయిపోవలసిందేనా? ఎంత బాధలో ఉన్న వారినైనా నీ చల్లని చూపులు ఇట్టే ఓదారుస్తాయి. నీ చిరునవ్వు మండే మనసు మీద పన్నీటి వర్షంలా కురిసి సేద తీరుస్తుంది. నిన్ను మనసారా ఇష్టపడిన వ్యక్తిని చేపట్టి వారి మనసునైనా సేద తీర్చవచ్చుగా. వారి సాంగత్యంలో నీ బాధని మెల్లమెల్లగా మర్చిపోవచ్చు కదా. ఎవరివో పాదాల చప్పుడికి రమ మాటలు ఆపి వెనక్కి తిరిగి చూసింది. ఎవరూ లేరు. తను అడిగిన దానికి రాధ నుండి ఎటువంటి జవాబు లేకపోవటంతో రమ సంభాషణ మార్చింది. అహల్య అన్నయ్య చూశావా, ఆఖరికి ఎలా చేశాడు? వాళ్ళ నాన్నగారు ఆ బెంగతోనే మంచం ఎక్కారట. అహల్య మొదటి నుండి అనుకున్నది. అహల్య దాని గురించి ఏం బాధపడటం లేదు. ఈ చేసిందంతా వాళ్ళ నాన్నగారే. ఆయన చేసిన దానికి ఆయనే బాధపడుతున్నారు. అవుననుకో. ఆయన ఒకలా ఆలోచించాడు. ఇన్నాళ్ళు అహల్య శ్రమ వృధా అవలేదు. అహల్య ధైర్యానికి మెచ్చుకోవాలి, మెచ్చుకోలుగా అంది. చాలాసేపు అహల్య గురించే మాట్లాడుకున్నారు. తర్వాత రాధ రమ వాళ్ళమ్మగారికి కూడా చెప్పి వెళ్ళిపోయింది. ఇంకా కొంతమంది బంధువులుండటంతో రమకి రాత్రి వరకు తీరుబడే లేదు. అందరూ వెళ్ళిపోయాక తన గదిలోకి వచ్చి చూసి ఆ మట్టునే నిలబడిపోయింది. గది గదిలా లేదు, ఓ స్టోర్ రూమ్లా ఉంది. మంచం మీద ఉండాల్సిన దిళ్ళు ఒకటి కుర్చీలో, ఇంకోటి నేల మీద ఉంది. దుప్పటి ఉండలా చుట్టేసి ఏ తువ్వాలో అనుకునేలా మంచానికి ఓ పక్కగా ఉంది. కుర్చీలుండవలసిన జాగాలో స్టూలు, టీపై, టీపై ఉండవలసిన జాగాలో కుర్చీలు, బాటిల్, ఫ్లవర్ వాజులు ఉన్నాయి. ఆ గది చూసేసరికి రమ కళ్ళు తిరిగిపోయాయి. ఎవరి ఇళ్లకైనా వచ్చేసరికి పిల్లలని ఇలా ఎలా వదిలేస్తారో రమకి అర్థం కాలేదు. వాళ్ళకి గారమైతే ఇంటి దగ్గర చూపించుకోవాలి అనుకుంది. రమ గది అంతా నీట్గా సర్దేసరికి అరగంట పట్టింది. తర్వాత తల్లి పిలిస్తే వెళ్ళింది. ఆవిడ మెడలో నగలన్నీ రమకిస్తూ, లోపల పెట్టమ్మా, అన్నయ్య వచ్చాడా అని అడిగింది. చూడలేదమ్మా, కాఫీ కలిపి ఇవ్వనా? తాగాను, అన్నయ్య వస్తే ఏం కావాలో చూడు, ఆవిడ క్షణం ఆగి అంది. నువ్వు వెళ్ళిపోతే ఎలాగో ఇంత సంపద సంపద ఉంది, ఏం లాభం? సంతోషం లేదు నిట్టూర్చిందావిడ. ఏ క్షణాన ఏం జరుగుతుందో ఏం చెప్పగలమమ్మా? అన్నయ్య అద్భుతంగా మారిపోతాడేమో. నీ నోటి చలవ వల్ల అలా జరిగితే ఇంకేం కావాలి? అక్కయ్య సుఖంగా కాపురం చేసుకుంటుంది. భగవంతుడి దయ వల్ల నీకు మంచి సంబంధం కుదిరింది. వాడు కూడా దారిలో పడితే భగవంతుడు ఇచ్చిన ఈ జీవితం సార్థకమైనట్లే. తల్లి ఆ కబుర్లు వినటం మొదలు పెడితే తెల్లవార్లు చెప్తుందని తెలుసు. పడుకోమ్మా, ఉదయం నుండి అలసిపోయావు అంటూ లేచింది. నేనేం అలసిపోయానులే, వెళ్ళి పడుకో అంటూ ఆవిడ పడుకుంది. రమ నగలు బీరువాలో భద్రపరిచి అన్నగారి గదికేసి వచ్చింది. మధు కుర్చీలో వెనక్కి జార్లబడి ఇంకో కుర్చీ దగ్గరగా జరుపుకొని దాంట్లో కాళ్ళు బార్లా జాపి కళ్ళ మీద చేయి పెట్టి పడుకున్నాడు. అతను మెలకుగా ఉన్నాడన్న గుర్తుగా కాళ్ళు లయబద్ధంగా చిన్నగా కొడుతున్నాడు. అన్నయ్య! మధు ఉలికిపాటుగా కళ్ళు తెరిచాడు. ఎంతసేపు అయింది వచ్చి? ఏం తినవా, పడుకున్నావు అంది చిందరవందరగా పడేసిన పుస్తకాలు సర్దుతూ. ఏం వద్దు. లేచి నడుముకున్న బెల్ట్ తీసేశాడు. లుంగీ కోసం చూశాడు. అది ఎక్కడుందో కనపడలేదు. పుస్తకాలు సర్దుతున్న రమ వెళ్ళి లుంగీ తీసి ఇచ్చింది. మధు బట్టలు మార్చుకుని కాళ్ళు కడుక్కుని వచ్చిన రమకి పుస్తకాలు సర్దటం అవ్వలేదు. రమ అలా జాప్యం చేసిందంటే ఏదో పని మీద వచ్చి ఉంటుందని మధుకు తెలుసు. అదేమిటో రమ అడగదు, ఏమిటో అడిగి తెలుసుకోవాల్సిందే. ఏమిటి రమ అంత శ్రద్ధగా సర్దుతున్నావు? నవ్వు దాచుకుంటూ అడిగాడు. లేకపోతే నీలా అశ్రద్ధగా వదిలేస్తే ఎలా ఉంటుంది? నిజమే, నువ్వున్నావుగా, అందుకే అశ్రద్ధగా వదిలేస్తున్నాను. ఇలాంటి వాటిల్లో అశ్రద్ధ అయితే పర్వాలేదు, నీకు అన్నిటిలోనూ అశ్రద్ధ పరాకే. టేబుల్ క్లాత్ దులిపి వేస్తూ అంది. పరాకా? అవును. రాధని నా ఫ్రెండ్ అని పరిచయం చేశానా? వెళ్ళేటప్పుడు కర్టెసీ కోసమైనా తనతో చెప్పావా? ఎవరైనా ఏమనుకుంటారు? అతను క్షణం తెల్లబోయి చూశాడు. తర్వాత అన్నాడు, ఇందులో అనుకోవడానికి ఏముంది? నీ ఫ్రెండు పరిచయం చేశావు, ఓ నమస్కారం చేశాగా. నీ నమస్కారం కోసం తను రాలేదు, నేను పరిచయం చేయలేదు. చిన్నప్పుడు ఎవరినైనా పరిచయం చేస్తే ఎలా మెలగాలో ఎలా చెప్పేవాడివి? ఆ పద్ధతులన్నీ నువ్వు నేర్పినవి, అందుకే గుర్తు చేశాను అనేసి వెళ్ళిపోయింది. రమ వీధి తలుపు వేద్దామని వచ్చేసరికి గేటు ముందు కారాగటంతో ఎవరా అని చూసింది. ఆ కారులో నలుగురైదుగురు ఉన్నారు. రమ బయట లైటు వేసింది. ఆ కారులోంచి రమ మేనత్త శేషమ్మ, ఆమె కూతురు మృదులా దిగారు. కారులో వాళ్ళు ఏదో అంటున్నారు. శేషమ్మ మీ సహాయం మర్చిపోలేను అంటూ రెండు చేతులు జోడించింది తన సహజ ధోరణిలో. కారు వెళ్ళిపోయింది. రమ తల్లి దగ్గరికి వచ్చి చెప్పింది. కారులోనా? ఉత్తరమైనా రాయలేదు, ఎవరి కారులోనైనా వచ్చిందేమో.
శేషమ్మ హాల్లోకొచ్చిందల్లా అంతా కొత్తగా అనిపించి క్షణం ఆగిపోయింది. హాలంతా పరికించి చూసింది. ఆ పూట ఇంట్లో ఏదో ఫంక్షన్ లాంటిది జరిగి ఉంటుందని ఊహించింది. చేతిలో పెట్టె కింద పెడుతూ అన్నయ్య అని పిలవబోయింది. అంతలో అక్కడికి రమ, విశాలాక్షి వచ్చారు. విశాలాక్షి వస్తూనే ఆడపడుచుని పలకరించింది. వదిన నువ్వా? ఉత్తరమైనా రాయలేదు? పెద్దమ్మాయి వాళ్ళు కులాసానా? ఆ కులాసానే. ప్రిన్సిపల్ గారమ్మాయి వస్తుంటే వచ్చాన్లే అంటూ కళ్ళు తిప్పి ఓసారి హాలంతా పరికించి చూస్తూ అడిగింది. ఏమిటి ఈవేళ ఏదైనా విశేషమా? సత్యనారాయణ వ్రతం చేసుకున్నాం, మంచినీళ్ళు కావాలా అంటూ మృదులకేసి తిరుగుతూ అంది. మృదుల, స్నానం చేస్తే చేసిరా, భోజనాలు చేద్దురుగాని. ఇదేం శేషమ్మకి వినపడలేదు. జరగరానిదేదో జరిగిపోయినట్లు, అది తనకి చాలా అన్యాయం అయిపోయినట్టుగా ముఖం పెట్టి అంది. సత్యనారాయణ వ్రతం చేశారా? నాకు ఒక్క ఉత్తరమైనా రాయలేదు. ఆ వచ్చేది నిన్ననే వద్దును, దేనికైనా ప్రాప్తం ఉండాలే నిష్ఠూరంగా అంది. పిల్ల పురిటికెళ్ళావు, బిడ్డకి 5వ నెల వచ్చే వరకు నిన్ను అట్టి పెట్టుకుంటానని చెప్పిందట. ఈ మధ్య నాకు ఒంట్లో బాగుండకపోతుంటే మీ అన్నయ్యే తొందరపడ్డారు. కాళ్ళు కడుక్కోండి, భోజనం చేద్దురుగాని. భోజనానికి ఏంలే అంటూ నీరసంగా కూర్చుంది. తల్లి కూర్చోగానే మృదుల కూడా కూర్చుంది. రామకు చిరాకేసి లోపలికి వెళ్ళిపోయింది. చంటిపిల్ల ఎలా ఉంటుంది? విశాలాక్షి అడిగింది. తండ్రి పోలికే నలుపు. అత్తయ్య వస్తుంది అత్తయ్య వస్తుందని ఎంత ఎదురుచూసిందో. బారసాల నాడైతే చిన్న మొహం చేసుకుంది. వచ్చేదాన్ని 10 రోజుల నుండి తేలిగ్గా తిరుగుతున్నాను, ప్రయాణం చేసే స్థితిలోనే లేను. పోనీలే, దాని అదృష్టం. అన్నయ్య పడుకున్నాడా? పడుకున్నారు. లేవండి, భోజనం చేద్దురుగాని అంటూ విశాలాక్షి లేచి నిలబడింది. అక్కడే కూర్చుంటే శేషమ్మ ఏదో ఒకటి అంటూనే ఉంటుందని లోపలికి వచ్చేసింది. శేషమ్మ మృదుల వచ్చేసరికి విశాలాక్షి వాళ్ళకి వడ్డన చేసింది. ఒంట్లో బాగాలేదని నువ్వెందుకమ్మా పెట్టడం, మేం కొత్త వాళ్ళమా, పెట్టుకు తింటాంలే, నువ్వెళ్ళి పడుకో అంది. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.